Telangana రాష్ట్రం మీద కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమను చూపిస్తూ ఉంది. దీనికి ప్రత్యక్ష నిదర్శనంగా ఈ రైతులకు ఎంతో ఉపయోగపడే యూరియా విషయంలో తీసుకోవచ్చు. కేటాయింపులు మాత్రం ఘనంగా ఉన్న దాంట్లో సగం మా సగం కూడా రాష్ట్రానికి యూరియా పంపేయలేదంటే రైతుల మీద కేంద్ర ప్రభుత్వానికి ఇంత నిర్లక్ష్య ధోరణి మనకు కన కనిపిస్తూ ఉంది. సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా మన ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు నిరసన తెలియజేస్తూ ఉంటే బీజేపీకి చెందిన ఎనిమిది మంది ఎంపీలను ఇక్కడ నుండి గెలిపిస్తే కనీసం ఒక్కరు కూడా మాట్లాడినా పాపాన పోలేదు. వాళ్ళు కేవలం అధికారం కోసం మాత్రమే చూస్తారు తప్ప రైతుల సమస్యలు అయితేనేమి, రాష్ట్ర సమస్యలు అయితేనేమి వాళ్ళు పెడచెవిన పెట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కిషన్ రెడ్డి గారు మీరు మస్తు మాట్లాడతారు, బండి సంజయ్ గారు ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులు, మీరు రా మంత్రి హోదాలో ఉన్నారు. కనీసం యూరియా విషయంలో ఇప్పటి ఇప్పటి వరకు మీరు ఒక్కసారన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి రాని సందర్భంగా అడుగుతా ఉన్నాం. నిన్న సాక్షాత్తు పార్లమెంట్లో మా ప్రాంత కాంగ్రెస్ పార్టీ ఎంపీలు నిరసన వ్యక్తం చేస్తే మా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రియాంక గాంధీ గారు వాళ్ళకు మద్దతు ఇచ్చి మేము రైతుల పక్షాన ఉంటాం, రైతులకు ఖచ్చితంగా తెలంగాణకు సఫిషియెంట్గా యూరియా సరఫరా చేయాలని ఆమె కూడా గలం విప్పారు. మేము ఈ సందర్భంగా ఒక ఇంకొక విషయం ఈ రాష్ట్ర రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. దీని ఇది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో, బీజేపీ వీళ్ళిద్దరు కుమ్మక్కై తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద రైతులలో వ్యతిరేకత తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు గూడు పుటాని వేసి లోపల లోపల వాళ్ళు ఒప్పందాలు చేసుకొని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద రైతులు వ్యతిరేకత ఏర్పడే విధంగా చేస్తా ఉన్న చేస్తామనే ఆలోచనలో ఉన్నారు. కానీ సామాన్య రైతు కూడా ఇప్పుడు అర్థమైంది, యూరియా ఎక్కడి నుంచి వస్తుందంటే కేంద్రం ఇవ్వాలని సామాన్య రైతుకు కూడా తెలుసు. ఈ యూరియా విషయంలో సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరకు పోయి వ్యవసాయ శాఖ మంత్రిని కలిసిర్రు, మాకు యూరియా కావాలని. అయినా కూడా వాళ్ళు అసలు దున్నపోతు మీద వాన పడితే దుల్కపోయిన చందంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మేము తెలంగాణ రాష్ట్ర రైతాంగాల పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు సఫిషియెంట్గా మా రైతన్నలకు సరిపోయే యూరియా అందించని పక్షంలో మీ ఎంపీలను ఎంపీలను మీ ఎమ్మెల్యేలను ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటామని హెచ్చరిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ప్రాంతంలో ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణను చూసి ఓర్వలేక మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలు రెండు కలిసి కాంగ్రెస్ పార్టీపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై బురదజల్లే కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ మధ్యలో మరి రాష్ట్ర రైతాంగానికి ఉచిత విద్యుత్తో పాటుగా రైతు భరోసాతో పాటుగా ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ భారతదేశంలోనే ఏకైక రాష్ట్రం, చారిత్రాత్మకమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదరణ వచ్చింది. రైతు భరోసా ఇస్తుండు, రైతు బీమా ఇస్తుండు, ఉచిత విద్యుత్ ఇస్తుండు, ఈ విధంగా రైతాంగానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుండు. మరి రైతుల్లో రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బురద జల్లే విధంగా మరి యూరియా అందించకపోవడం దుచ్చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా వానాకాలం సీజన్ రాకముందే రెండు నెలల ముందే వ్యవసాయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కలిసి కూడా వారు కేంద్ర మంత్రి ఎరువుల ఎరువుల రసాయన మంత్రి జేపీ నడ్డా గారిని కలిసిరు, మోదీ గారిని కలిసిరు. మా రాష్ట్రానికి తొమ్మిది లక్షల ఎనభై వేల టన్నుల యూరియా కావాలి, దాన్ని ఇవ్వండి అని చెప్పడం, మరి ఆగస్టు వరకే ఎనిమిది లక్షల ముప్పై వేల టన్నుల యూరియా అవసరం ఉంది, కానీ ఇప్పటి వరకు ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల టన్నులు మాత్రమే ఇచ్చారు. అంటే ఇలా తెలంగాణ రాష్ట్రానికి సరిపడే యూరియా ఇవ్వడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళ ఈ భారతదేశంలో పెద్ద రాష్ట్రాలైన ఇలా ఇలా ఉత్తరప్రదేశ్ అయితేనేం, మధ్యప్రదేశ్ అయితేనేం, గుజరాత్ అయితేనేం వాళ్ళు పాలించేటువంటి పాలిత ప్రాంతాల్లో యూరియా సరిపడే విధంగా ఇవ్వడం, ఇలా కా భారతదేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఇలా రైతులకు యూరియా ఇవ్వకపోవడం వాళ్ళ అవివేకం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి వాటా రాకపోవడం, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రామగుండంలో ఉన్నటువంటి ఎరువుల కారాగారం ఏదైతే ఉందో దానిలో ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు దాదాపుగా నూట డెబ్బై ఐదు రోజుల పని దినాలు ఉంటే నలభై డెబ్బై ఎనిమిది రోజుల పని దినాలు కూడా చేయ చేయకుండా మరి యూరియా ఉత్పత్తి చేయకుండా ఇలా రాష్ట్రానికి ఇబ్బంది చేసే దిశగా ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. రైతన్నలారా ఒక్కసారి గ్రహించండి, ఏకకాలంలో ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా ఇచ్చినటువంటి గొప్ప పా గొప్ప ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటి వారు మూడు నాలుగు వందల బస్తా ఇవ్వకపోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్య కాదు, అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై రుద్దేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉంది. రైతన్నలారా ఒక్కసారి ఆలోచన చేయండి. యూరియా, డిఏపి ఇవన్నీ కూడా పొటాషియం కానీ సంబంధించినటువంటి పూర్తి కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాను ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. కాబట్టి రైతులారా ఒక్కసారి మీరు ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తెలంగాణ రైతాంగం మీద చేస్తున్నటువంటి దుశ్చర్యను మీరు ఖండించాలి, ఒక్కసారి మీరు కన్నేసి చూడాలని చెప్పి కూడా రైతులందరూ కూడా మీ సందర్భంగా మీ అందరూ కూడా సూచిస్తూ, అదేవిధంగా ఇవాళ చీకటి ఒప్పందాలతో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ రెండు చీకటి ఒప్పందాలతో పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇలా ప్రజల్లో వచ్చేటువంటి ఆదరణను చూసి ఓర్వలేకనే కన్నెర్ర చేసి ఆ రెండు పార్టీలు కూడా ఇవాళ యూరియా అందుతలేదు అని చెప్పి గగ్గోలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాయే తప్పితే వాళ్లకు రైతుల మీద ప్రేమ, సవతి ప్రేమ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
అయినా రాష్ట్ర ప్రభుత్వం ఒక సీజన్ ప్రారంభమవుతుందంటే మనకు ఎన్ని డిఏపి కావాలి, ఎన్ని యూరియా కావాలి, ఎన్ని కాల్షియం కావాలి అనే దాని మీద కేంద్రానికి రెండు నెలల ముందుగానే ఇండెంట్ పెడుతుంది. మనకు అవసరాన్ని బట్టి వాళ్ళు పంపిస్తూ ఉండాలి. అయితే అది నెల నెల కోటాల వారీగా పంపుతారు. అయితే ఇక్కడ ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటంటే వాళ్ళు నానో యూరియాని తయారు చేసి నానో యూరియాను ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క దుష్టపన్నాగం పంపుతున్నారు. మరియు రెండవది, రైతులకు అవగాహన కల్పించి ఆ నానో యూరియాను ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేసి అది ఏ విధంగా పనిచేస్తుందని చెప్పిన తర్వాతనే దాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి. కానీ తెచ్చి రైతుల నెత్తి మీద రుద్దినట్టయితే రైతులు బాగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇవాళ మనకు యూరియా యాభై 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 మెట్రిక్ యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. ఆ యూరియాను ఇవాళ రాకుండా చేసి తేప కొంత తేప కొంత పంపుతూ ఉన్నారు. ఇవాళ ఇది కృత్రిమ సృష్టి కూడా. దీంట్లో బీఆర్ఎస్ పార్టీ కూడా పాత్ర ఉంది. బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళ సింగిల్ విండో చైర్మన్లు ఉన్న దగ్గర వాళ్ళు దాన్ని కూడా బ్లాక్ చేసి మరియు ఈ వ్యాపారులు కూడా బ్లాక్ చేసి కృత్రిమ ఎరువుల కొరత ఏర్పాటు చేస్తున్నారు. యూరియా అంటే మనం ఇక్కడ తీసుకునేది కాదు. యూరియా అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటా, కేంద్ర ప్రభుత్వమే సప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం ఎంత కుట్ర పన్నుతుందంటే ఇక్కడ కాంగ్రెస్ ఉన్న దగ్గర ఎక్కడి ప్రభుత్వాలు ఇవాళ కర్ణాటక కానీ మన తెలంగాణ కానీ ఇక్కడ యూరియా రాకుండా కృత్రిమ కొరత సృష్టించడానికి, రైతులలో చెడ్డ పేరు రావడానికి, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి కొరకు వాళ్ళు పన్నుతున్నటువంటి కుట్రలో భాగం. ఇవాళ మే సాగు సాగు పెరిగింది. భారతదేశంలోనే మూడో స్థానంలో సాగున్నది. ఇవాళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు లక్ష లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను అంత పెద్ద రాష్ట్రానికి వాళ్ళు సప్లై చేస్తున్నారు. మరి అదే మాదిరిగా మధ్యప్రదేశ్ చేస్తున్నారు. అన్ని రాష్ట్రాలకు చేస్తూ మన ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో అక్కడ ఒక ఒక కృత్రిమ సృష్టి వాళ్ళు తయారు చేసి వాళ్ళ కొరత తయారు చేసి అటువంటిది వాళ్ళు ఇవాళ బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి రైతు సోదరులారా, దయచేసి మీరంతా సమన్వయంతో ఉండి, కొంచెం కష్టమవుతుంది కానీ మీరందరూ యూరియా తీసుకోవాల్సిందిగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ ప్రభుత్వం కూడా బాగా చొరవ చూపుతున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు మన వ్యవసాయ శాఖ మంత్రి, వారు నిజంగా చెప్తే వ్యవసాయం గురించి ఎంత వారికి అనుభవం ఉన్నదంటే చెప్పరానంత అనుభవం ఉన్నది. ఆయన ముందు దృష్టితోనే కేంద్రాన్ని పదే పదే అడుగుతున్నాడు. ఆయన కేంద్రం దగ్గర కూడా మూడు నాలుగు సార్లు వెళ్ళిండు, మన సీఎం గారు కూడా వెళ్ళిండ్రు. అయినా కేంద్రము మొద్దు నిద్రతోని ఇవాళ రైతులను నట్టేట ముంచడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇది మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గర్హిస్తూ ఉన్నాం. ఖబర్దార్, మీరంతా ఎంపీలారా అక్కడుండి పార్లమెంట్లో కూర్చుండడం కాదు, తెలంగాణ రైతులకు ఏం అన్యాయం జరుగుతుందని బీజేపీ ఎంపీలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలని మేము కోరుతా ఉన్నాం.